ఒంటి పని గురించే జరిగింది అది నేను చెప్తాను. అతనికి గోడు కొడుకు సపోర్ట్, ఏపీ వాళ్ళు సపోర్ట్ ఉండరు. వాళ్ళు వాళ్ళతో పెన్ను పేపర్ పెట్టుకుని కాసి లేకపోతే తీసేయాల్సి ఉంది కదా, వాళ్ళు ఎందుకు తీసేయలేదు? ఇదొకటి అడుగుతున్నాను. వాళ్ళతో అధికారం పెట్టుకుని ఆ వాళ్ళతో అంతా పెట్టుకొని ఇంతవరకు గౌరవం దేనికి అంటే మీరు ఏం చేస్తారు అంటే చెప్పడము, ఇక్కడ నరకడము, మనం లోపల ఉండడము. మీరు చేసేసేయండి, నన్ను చూసు నన్ను చూసుకుంటాను లెక్కలో ఉండరు మీరు.
ఈ హత్యను టీడీపీ వాళ్ళు ప్రోత్సహించినారు అంటున్నా.
వాళ్ళు తప్ప ఎవరు చేసలేరు సార్, వాళ్ళు తప్ప ఎవరు చేయలేరు.
అంటే ఈ ఫీల్డ్ అసిస్టెంట్ కోసం పంచాయతీ జరుగుతుంది,
జరిగావు సార్, నా దగ్గర జరిగేవా?
ఎన్ని రోజుల నుంచి జరుగుతున్న పంచాయతీ ఇది?
ఏవో నెలన్నర నుంచి రెండు నెలల నుంచి జరిగావు సార్. ఇడిచి పెడతాము ఇడిచి పెడతాము లేప వద్దులే అని చెప్పంటుంటాం.
ఏమైనా ఫోన్ చేసి బెదిరించినారా?
బెదిరించారు సార్.
పంచాయతీకి ఎవరు వచ్చినారప్ప పెద్ద?
పంచాయతీకి గాది వచ్చారు సార్ నా
ఏ
ఇప్పుడు ఎవరు చంపినారని అనుమానిస్తున్నారు?
వాళ్ళు తప్ప ఎవరు చంపారు సార్. ఇంకా గాది డబ్బులు గాది
ఎవరు వాళ్ళంటే?
అంటే నీ దగ్గర పంచాయతీకి వచ్చింది కాదు, వాళ్ళు చేసింది.
ఏ ఊరు ఏ ఊరు అయినా ఆయన?
మనూరాయనే అరికేరు
అరికేరా.
గ్రామమా?
అరికేరు గ్రామం. ఇంకా అందుకు తప్ప ఏం లేదు, వాళ్ళు తప్ప ఎవరేం లేరు. ఇంకా మల్లయ్య
ఏం పేరు నీ పేరు?
మాజీ ఎంపీటీసీ.
ఏమన్నా కుల కచ్చలు ఏమైనా ఉండేవా?
మా ఎంపీసీ మొదలు ఏం లేదు సార్, దీని గురించే జరిగింది అది.
కేవలం ఫీల్డ్ అసిస్టెంట్ కోసమే.
అవును సార్, దాని గురించే. ఏం లేవు బొదలవేం పాత కుట్రలు లేవు, ఇంకోటి లేవు, ఇంకోటి లేవు, దాని గురించి తప్ప ఇంకేం జరగలేదు.
మీ పంచాయతీలో మీరు మరి ఏమి ఒప్పందం చేసుకున్నారు?
ఏం ఒప్పందం చేసుకున్నారు, మా మొదలుతో ఒప్పందం చెప్పినాం సార్ ఆ పొద్దుకే. ఇంకా వదలలేదు కదా అని ఈ పని చేశారు.
డైలీ బెదిరిస్తూనే ఉన్నారా?
బెదిరిస్తున్నా అంటే ఉండదు సార్.
మరి పోలీస్ స్టేషన్ కంప్లైంట్ ఇవ్వలేదు మీరు?
ఇంతవరకు జరుగుతుంది అనుకోలేదు సార్ మనం. అంటే మనం తెలిపి తెలిపి అనుకుంటుంటే సర్లే అలా చెప్తాను చెప్తాను అనుకుంటుంటే ఇంకా ఒక పది దినాలకి ఇరవై దినాలకి ఇడిచి పెడదాంలే అని మా మాట్లాడింటే నాయనుడు నాను ఇంకా అంతలోనే ఇది జరిగేది సార్.
ఈ ఎంతమంది చేసేటారంటావు?
అది ఎంతమంది చేశారనో అది చేసిన వాళ్ళు గుర్తు సార్, మనం చూడలేదు కొనలేరు.